ఈరోజు వారు వారి బిజీ షెడ్యూల్లో చంద్రశేఖర్ గారు కేరళ స్టేట్కి అత్యున్నత పోలీస్ పదవిలో డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్గా ఉండడం ఈ యొక్క స్కూలు మాత్రమే కాదు, జిల్లా అందరికీ కూడా గర్వకారణం. ఆయన కష్టపడి చదువుకుని ఇక్కడున్న పిల్లలందరికీ కూడా ఒక స్ఫూర్తినిచ్చే విధంగా వారి బిజీ షెడ్యూల్లో టైం తీసుకుని మన ఊరిలో మన స్కూల్కి వచ్చి వారి యొక్క ప్రజెన్స్ పిల్లలందరికీ కానీ అందరికీ మిగతా అడ్మినిస్ట్రేషన్ అందరికీ కూడా ఒక స్ఫూర్తిదాయమని తెలియజేసుకుంటున్నాను.
వారికి మరియు వారి కుటుంబ సభ్యులకి అందరికీ కృత కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Respected D G sir, all other dignitaries stage మీద మన పిల్లలు వీరవాసరం విలేజ్కి అందరికీ నమస్కారం. So it's really really a proud moment for West Godavari జిల్లా. మన our own native person is D G P of Kerala, and Mundu sir has worked in I B and Kerala. There is lot of lot of literature available. Sir, how hard he has worked for the country and stood forward and been an inspiration for all young I P S officers and all police officers like me. Thank you so much, sir, for heroes coming, sir. We are all always privileged to have your auspicious presence, and I wish you a hearty welcome. And uh, definitely this village and the district will take a lot of inspiration from you, and more people will come forward and take up your life as an inspiration and do better in life. Thank you, sir.
ఇదొక చరిత్ర. ఒక సామాన్యమైన పల్లెటూరులో జన్మించి ఉన్నత శిఖరాలకి వెళ్ళి పోలీస్ బాస్గా కేరళ రాష్ట్రానికి నియమించబడిన ఆజాద్ చంద్రశేఖర్ గారికి ఆయన పేరులోనే ఉంది ఆజాద్ చంద్రశేఖర్ అంటే స్వతంత్రం కోసం పోరాటం చేసిన మహావీరులు. ఆ వీరుని పేరు పెట్టారు మీకు. అది ఆ పేరులోనే మీకు ఆ వీరత్వం వచ్చింది, ఆ శూరత్వం వచ్చింది, ఆ ధైర్యం వచ్చింది. మీరు ఇక్కడే ఎనభై ఒకటి బ్యాచ్లో టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఇంటర్మీడియట్ కూడా ఇక్కడే చదివి తర్వాత బాపట్ల వెళ్ళి విద్యాబుద్ధులు నేర్చుకొని పట్టుదల కృషితోటి ఐపీఎస్ కావాలని పట్టుదలతోటి వారు కృషి చేసి సాధించిన మహోన్నత వ్యక్తి చంద్రశేఖర్ గారు. వారు ఈ వీరవాసరం హై స్కూల్లో టెన్త్ క్లాస్ చదువుకున్నప్పుడు వారి క్లాస్మేట్స్ చాలామంది ఈరోజు వచ్చి ఉన్నారు. వారందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం. వారిని మనం ఆదర్శంగా తీసుకోవాలి. అమ్మా విద్యార్థులు, మీరందరూ కూడా ఇక్కడ చదువుకుంటున్నారు. ఇక్కడ చదువుకుని ఐఏఎస్లు ఐపీఎస్లు అవుతున్నారంటే మన స్కూలుకి ఎంత గర్వకారణం ఒక్కసారి ఆలోచన చేయండి. మీరు ఆజాద్ గారిని ఆదర్శంగా తీసుకోవాలి. వారు పట్టుదల కృషి, వారి ఈ స్థాయికి ఎదగటానికి గల కారణం ఏమిటని ఆలోచన చేస్తే కృషే, పట్టుదలే దానికి మూల కారణం. ఏదైనా ఏమైనా ఏది ఏమి జరిగినా నేను ఐపీఎస్ అవ్వాలనే పట్టుదల ఆయన్ని ఈరోజు ఈ స్థాయికి తీసుకువచ్చింది. కేరళ రాష్ట్రానికి డీజీపీ అంటే అది మామూలు విషయం కాదు, అది చరిత్ర. చరిత్రలో అలా నిలిచిపోతారు వారు. వారు ఈరోజు మన పౌర సన్మానానికి అంగీకరించి ఇక్కడికి వచ్చినందుకు వారికి, వారి కుటుంబ సభ్యులకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. చదువుకున్న స్కూల్ని, ఉన్న గ్రామాన్ని మర్చిపోకుండా ఇప్పుడే చెబుతున్నారు ఆయన నాతోటి. ఇక్కడ చదువుకున్న పిల్లల పేర్లన్నీ కూడా చెబుతున్నారు, నాతో పాటు చదువుకున్న పిల్లలు, విద్యార్థుల పేర్లు. అంటే పుట్టిన ఊరంటే ఎంత ఇష్టమో ఒక్కసారి ఆలోచన చేయండి. ఆయన ఇష్టంతో కష్టపడి పైకి వచ్చి, కష్టపడి ఇష్టపడి చదివి ఐపీఎస్ అయి డీజీపీగా కేరళ రాష్ట్రానికి నియమితులు అవుతూ ఉంటే అది మామూలు విషయం కాదు. వారు డీజీపీగా కేరళ రాష్ట్రానికి మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని, డీజీపీగా కేరళ రాష్ట్రానికి లా అండ్ ఆర్డర్లో క్రమశిక్షణతో నడిపించాలని, వారు పేరు ప్రఖ్యాతులు ఈ భారతదేశంలోనే అందరికీ వినిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వారు మా పుట్టిన గ్రామానికి, స్కూల్కున్న చదువుని మర్చిపోకుండా వారు వచ్చి మా ఆహ్వానాన్ని మన్నించినందుకు వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ధన్య ఈరోజు నా జీవితంలో ఒక అద్భుత ఘట్టం. ఈ వేదికపై నిలబడుతున్న నేను నేను ఎప్పుడో చూసిన ఆ అజా చంద్రశేఖర్ని, ఆ విద్యార్థినే, ఈ స్కూల్లోని ఇక్కడే ఈ నేలలో పుట్టి ఈ స్కూల్లో చదువుకొని ఈరోజు కేరళకి భగవంతుడ ఆశీర్వాదం వలన అక్కడ కేరళలో పోలీస్ చీఫ్గా నాకు అపాయింట్మెంట్ రావడం జరిగింది. గత మూడు నెలలుగా నాకు పనిచేస్తున్నాను. దానికి ఒక మెయిన్ కారణం ఏంటంటే మా ఊరి యొక్క ఆశీర్వాదం, మా గురువుల ఆశీస్సు, నా తల్లిదండ్రుల త్యాగఫలం, నా సోదరులు సోదరిమణులు అందరి వాళ్ళ యొక్క ఆశీస్సుల వల్లనే.
మన ఊరి యొక్క గొప్పతనం చెప్పాలంటే ఈ ఎనభై ఒకటి ఇక్కడ చదువుకొని ఎనభై ఒకటి ఎనభై మూడులో వీరవాసరం విఈసి జూనియర్ కాలేజీలో ఇంటర్మీడియట్ పూర్తి చేసుకున్న ముగ్గురు మన జడ్జి గారు చూసి చెప్పిన ప్రకారం శ్రీ ఎంవి సుబ్బారెడ్డి, శ్రీ చిక్లే సుభాకర్ అండ్ నేను ముగ్గురు కూడా ఆల్ ఇండియా సర్వీస్కి సెలెక్ట్ అవ్వగలిగాం. అది ఆ రోజుల్లో మాకు వచ్చిన క్యాడర్సు, నాకు కేరళ క్యాడర్, సుబ్బారెడ్డికి మణిపూర్ త్రిపుర, సుభాకర్ని సిక్కిం. మరి భగవంతుడి యొక్క లీల ఏమిటో కానీ ముగ్గురిని మూడు కోణాలకి విసిరిపాడేశాడు. ఆ రోజు అనుకున్నాం ఎంత మాది దౌర్భాగ్యం అనుకున్నాం, కానీ తర్వాత తెలిసింది మీ ముగ్గురు కూడా మనకు వీరవాసరం ఖ్యాతిని దేశం నలుమూలకి వ్యాక్సిన్గా చేయగలిసింది అనేది. పదవులు అనేది అంత ఇంపార్టెంట్ కాదనేది నా యొక్క మెయిన్ ఉద్దేశం. మనం ఏ పదవిలో ఉన్నా ఎక్కడున్నా కానీ మనకు కావాల్సింది మంచి వ్యక్తిత్వం, సేవ చేయడానికి కూడా దృక్పథం కావాల్సింది. విద్యార్థులకి నేను చెప్పాలనుకున్న మెయిన్ ఉద్దేశం, అందరికీ ఒకే సమయం ఉంటుంది. Life is a function of time and energy. ఒక రోజుల్లో ట్వంటీ ఫోర్ అవర్సే అందరికీ ఉన్నది. ఆ ఇరవై నాలుగు గంటలని ఎట్లా మనం వాడుకుంటాం, ఎట్లా మనం దాన్ని ఉపయోగించుకొని మనం అనుకున్న లక్ష్యాలను చేరుకోవడం కోసం కష్టపడతామనేదే ఇక్కడ ప్రధాన విషయం. దానిలో భాగంగా ఎనర్జీ అంటే నాలుగు విషయాలు నాకు గుర్తుకొస్తాయి ఎప్పుడు కూడా. ఒకటి మనకి ఫిజికల్ ఎనర్జీ, రెండవది మెంటల్ ఎనర్జీ, మూడవది ఎమోషనల్ ఎనర్జీ, నాలుగవది స్పిరిచువల్ ఎనర్జీ. ఈ నాలుగు ఎనర్జీస్ని మనం ఎప్పుడైతే అర్థం చేసుకొని అవగాహన చేసుకొని వాటిని సాధించి ముందుకు వెళ్తామో, ఉన్న సమయాన్ని సక్రమంగా వాడుకొని వెళ్తా ముందుకు వెళ్తామో, జీవితంలో తప్పనిసరిగా ఎవరైనా కానీ సాధించగలుగుతారు ఏ విషయమైనా వాళ్ళకి కావాల్సింది. నేను ఎప్పుడు చెప్తుంటాను ఇక్కడ మా విద్యార్థులకు కానీ నేను పరిచయం అవుతున్నా లేదంటే కనుక కలుస్తున్న యువకులకందరికీ, నాకు ఈ నేను నేను ఐపీఎస్ సాధించగలిగానంటే నేను ఒక సాధారణ విద్యార్థిని.
చాలా సాధారణ విద్యార్థిని, నాకు అంత అత్యంత తెలివితేటలు లేవు. ఆ కాలంలో నేను ఇక్కడ చదువుతున్నప్పుడు నా క్లాస్మేట్స్ ఇక్కడ ఉన్నారు, గుండామణి, ఆమె అద్భుతమైన మ్యాథ్స్ ప్రజ్ఞాన వ్యక్తి. అలాగే కామేశ్వరరావు అగైన్ వండర్ఫుల్ విద్యార్థి ఇక్కడ. అలాగనే సార్ చూపించినట్టుగా బిఎన్ఎస్ నాయుడు, వీళ్ళందరూ కూడా నాకంటే చాలా చాలా ప్రజ్ఞావంతులు ఉన్నారు అందరూ. కాకపోతే ఒకటి ఉంది, ఒకటి యోగ్యత, రెండు యోగం. These are the two guiding words for me. మనం మనకి యోగ్యత ఉంటే కనుక ఆటోమేటిక్గా యోగం భగవంతుడు చూపిస్తాడు. నేను ఇక్కడ మీ ముందు నిలబడడానికి కారణం అంటే ఆ యోగం వల్లనే. చాలామంది ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నారు, వాళ్ళు మా జూనియర్స్ కావచ్చు, సీనియర్స్ కావచ్చు ఉన్నారు, కానీ కొంతమంది మాత్రమే ఆ యోగం ఉంటుంది. దానిలో భాగంగానే.